ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 33వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని తెగుళ్ల మధ్య భద్రముగా కాపాడుతానని మీ పట్ల ప్రభు వాగ్దానము చేస్తున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆశీర్వాదాలతో నింపబడి ఉండవచ్చును. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును అన్న వచనము ప్రకారము దేవుని ఉపదేశమును అంగీకరించినప్పుడు మీరెటువంటి కీడు వచ్చునన్న భయము లేకుండా నెమ్మదిగా ఉంటారు. ప్రిలారా, ఇక్కడ పరిశుద్ధ లేఖన భాగము జ్ఞానము గురించి మాట్లాడుతుంది. ఈ జ్ఞానము యేసు క్రీస్తు ప్రభు తప్ప మరెవరో కాదు. మన దేవుని స్వరము మనము విన్నప్పుడు మనము సురక్షితముగా జీవిస్తాం. మరి ఎటువంటి హాని జరగదు, ఏ కీడు మిమ్మల్ని తాకదు. మరి కష్టాల్లో కూడా మీరు అలాగే నిర్భయముగా ఉంటారు. మనము ఈ భూమిలో ఉన్నంత కాలము వరకు కష్టాలు ఉంటాయి, కానీ వాటన్నిటి మధ్యలో కూడా ఆయన మనకు శాంతి మరి నెమ్మదిని ఇంకా జయమును కలుగజేస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే మనము దేవునిని ఆనుకొని ఉన్నప్పుడు ఈ శాంతి మనలోనికి వస్తుంది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ మనసులు దేవుణ్ణి ఆనుకుని జీవించినట్లయితే ఆయన మిమ్మల్ని పూర్ణ శాంతి గలవారినిగా కాపాడుతానని వాగ్దానము చేయుచున్నాడు. అంత మాత్రమే కాదు, మీ మనసులు స్థిరముగా దేవుని మీద నమ్మకముంచినందున మీరు పూర్ణ శాంతితో జీవిస్తారు. దేవునిపై తన యందు విశ్వాసములో స్థిరముగా ఉండి దేవుడు తనను రక్షిస్తాడని శ్రమల మధ్యలోనూ మరియు తెగుళ్ళ మధ్యలో అని కూడా చెప్పినప్పుడు దేవుని శాంతిని మీరు కనుగొంటారు. ఆయన భద్రత మీ మీదికి దిగి వస్తుంది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెము డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనను నీవు భయపడకుందువు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఆయన తన రెక్కలతో మిమ్మల్ని కప్పుతాడు. ఆయన రెక్కల క్రింద మీకు ఆశ్రయము కలుగుతుంది. ఆయన రెక్కల క్రింద మీకు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు సురక్షితముగా ఉండాలంటే ఆయన రెక్కల క్రిందికి రావాలని, ఆయనను ఆశ్రయించాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, జపాన్ దేశంలో ఒక తల్లి యుద్ధంలో తన భర్తను కోల్పోయి దుఃఖముతో ఏమి చేయాలో తోచని పరిస్థితిలో ఉండేది. తన ముగ్గురు పిల్లలను హిరోషిమా వెళ్లే ట్రైన్లో నుండి కిందికి తోసివేసి తాను కూడా ఆత్మహత్య చేసుకోవాలి అని ఆలోచించింది. అప్పుడు దేవుడు నేను నీకు తోడై ఉన్నాను అని ఆమెతో మాట్లాడాడు. వెంటనే ఆమె తన ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనను విడిచిపెట్టి హిరోషిమా నగరమునకు వెళ్ళి పని వెతకడం మొదలుపెట్టింది. అప్పుడు అక్కడ ఒక హాస్పిటల్లో ఆమెకు పని దొరికింది. అక్కడ చాలా శ్రద్ధతో పని చేయడం ప్రారంభించింది. అక్కడ తాను చేస్తున్న పనిలో తనకు ప్రమోషన్ కూడా వచ్చింది. అప్పుడు హఠాత్తుగా ఒకరోజు ఆమెకు జీతము ఎక్కువ ఇస్తామని చెప్పి ఆ హాస్పిటల్ నిర్వాహకులు ఆమెను పిలిపించారు. కానీ ఆ రోజు రాత్రే దేవుడు ఆ పని విడిచి, ఆ స్థలమును విడిచి వెళ్ళిపోమని ఆ సహోదరితో మాట్లాడాడు. వెంటనే ఆమె హిరోషిమా నగరాన్ని విడిచిపెట్టి ప్రక్కనే ఉన్న కొండ ప్రాంతమునకు వెళ్ళిపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, మరుసటి రోజు ఆ నగరము మీద అమెరికా బాంబులు వేసింది. అయితే ఈ తల్లి కుటుంబం మాత్రం కాపాడబడింది. తరువాత ఆమె పనిచేసి పిల్లలను పెంచుకుంటూ వచ్చింది. రోజు బైబిల్ చదివి ప్రార్థించటం నేర్పించింది. ప్రియ సహోదరి సహోదరుడా, పిల్లలందరూ మిషనరీలుగా ఎదిగారు. ముగ్గురు పిల్లలలో ఒకరు జమైకా దేశమునకు, మరొకరు ఆఫ్రికా దేశమునకు, మరొకరు భారతదేశమునకు మిషనరీలుగా వచ్చారు. ఆ తల్లి తనకంటూ ఎవరూ లేరని ఆలోచించి నిరుత్సాహపడిన పరిస్థితుల్లో ఉండేటప్పుడు ఆత్మహత్య చేసుకోవాలి అనే పరిస్థితిలో నుండి దేవుడు ఆమెను విడవకుండా ఆమెతో మాట్లాడి ఆమెను కాపాడాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనలను ప్రేమించడానికి ఎవరూ లేరు, జీవితంలో దారే లేదు అని ఆలోచిస్తూ ఉన్నారా? యేసు క్రీస్తు ప్రభు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని సంరక్షిస్తానని ఈ రాత్రి ఆయన మీకు వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో తెగుళ్ళు మరియు అంటువ్యాధులు సంభవిస్తాయి. కానీ అవి మీకు ఏమైనా సరే ఎటువంటి హానిని కలిగించవు. కానీ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు యేసు క్రీస్తు ప్రభు స్వరం, ఆయన జ్ఞానం యొక్క స్వరాన్ని విని విధేయతతో నడుచుకున్నప్పుడు మీరు సర్వశక్తిమంతుడైన దేవుని నీడలో ఉంటారు మరియు మీరు ఆయన రెక్కల నీడలో కప్పబడతారు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును. అటివారు ఎప్పుడునూ కదిలింపబడరు. మరియు నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవాను ఆశ్రయించిన వారు స్థిరముగా ఉంటూ వారు దుర్వార్తకు జడియరు. మీ హృదయాలు యెహోవాను నమ్ముకొని స్థిరముగా ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు వార్తల్లో లేదా మీ చుట్టూ చెడు కార్యాలు జరుగుతున్నవని వినినప్పటికీ మీ హృదయము నెమ్మదిగా ఉంటుంది. ఈ రాత్రి మనము ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నాము, కానీ మనము ధైర్యముగా ఉంటాము. ఎందుకంటే మనము యథార్థముగా ఉన్నప్పుడు మనకెటువంటి భయము ఉండదు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా దేవుని వాక్యము నుండి జ్ఞానం యొక్క స్వరాన్ని వినాలి మరియు యథార్థముగా నడవాలి. అప్పుడు మీరు మరణము యొక్క ఛాయ లోయగుండా నడిచినప్పటికీ మీరు దుర్వార్తకు మరి ఎటువంటి కీడుకు భయపడవలసిన అవసరము లేదు. మీరు దేవుని రక్షణ మరియు భద్రతలో ఉన్నందున మీరు ప్రతి శోధనలను జయిస్తారు. కాబట్టి మీరు భయపడవద్దు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతిదినము దేవుని వాక్యము చదువుతూ ఆయన పాద సన్నిధిలో ప్రార్థించి ఆయన కృప కొరకు ఎదురుచూచేటటువంటి అట్టి కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శక్తి కలిగిన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీ అమూల్యమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మమ్మలను బలపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. తండ్రి, ఈ లోకంలో దుష్టత్వము, దుర్మార్గుల కుట్రలు, తెగుళ్ళు మరియు అంటు రోగముల నుండి మమ్మల్ని రక్షించుము. దేవా, మా కుటుంబాలను ఏ కీడు తాకకుండా నీ రెక్కల నీడలో కప్పుము. దేవా, నీ రెక్కల క్రింద మాకు ఆశ్రయము కలుగజేయము. నీ రెక్కల నీడ క్రింద ఉన్న ఆరోగ్యమును, స్వస్థతను మాకు దయచేసి మమ్మల్ని కాపాడమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డల ప్రయాణములు మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యము, జ్ఞానము, జ్ఞాపక శక్తి మెండుగా దయచేసి ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయం దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ప్రతి బిడ్డ గర్భంపై మీ హస్తాన్ని ఉంచి బిడ్డల గర్భఫలము దయచేయమని వేడుకొంచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ పాదాల యొద్ద మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయము, ప్రతి శత్రువు నుండి మీరే కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని బిడ్డలకు మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం. అయా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలో అయితే మీ సువార్త విత్తబడటలేదో ఆ ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొంచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ నమ్మకము విశ్వాసమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో ఆ ప్రాంతాల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య నా తండ్రి శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకట్లో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నిక లేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.